ఆరాధ్య దైవమైనటువంటి తెలంగాణలో అతి ప్రాచీన పుణ్యక్షేత్రమైనటువంటి అనునిత్యం కుర్మజాతి జనులంతా పూజించే శ్రీ శ్రీ కొమరవెల్లి మల్లన్న ఆశీస్సులతో కుర్మజాతిలో నిత్యం నిడంబరంగా పూజలు అందుకుంటున్నటువంటి ఆ వీరయ్య స్వామి దీవెనలు, అక్క మాంకాళి ఆశీర్వాదం ఉండాలని సబ్బండ వర్ణాల సమేతంగా కుర్మజాతి బిడ్డలంతా ఈ ధరణి మీద సస్యశ్యామలంగా బతకాలన్నదే కుర్మల కాంక్ష, ఆకాంక్ష. కాబట్టి మరి మనమంతా అనునిత్యం ఆ మల్లన్న సన్నిధిలో ఆ దేవుని ఒడిలో ఒలలాడుతున్న బిడ్డలమంతా మనం ఆయనని అనునిత్యం ఆరాధించాలన్నదే మా దైవ చింతన, దైవేచ్ఛ. కాబట్టి మరి కొమరవెల్లి మల్లన్న దీవెనలు మాకుండాలని, కొలువై ఇలవేలుపై మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, గనగన గన గంటల్లో ఓ మల్లన్న నీకు ఘనమైన పూజలయ్య మా మల్లన్న. గనగన గన గంటల్లో ఓ మల్లన్న నీకు ఘనమైన పూజలయ్య మా మల్లన్న. భక్త కోటి కుర్మలంత ఓ వీరయ్యా నిన్ను భక్తితోని పూజించమ్మా వీరయ్యా. గనగన గన గంటల్లో ఓ మల్లన్న నీకు ఘనమైన పూజలయ్య మా మల్లన్న. కోరిన వారలకు కొంగు బంగారమయ్య, అడిగిన వారలకు వరములనిచ్చే తండ్రి. పచ్చని పందిళ్ళు వేసి పరవల్లేదో కేము, పచ్చని పందిళ్ళు వేసి పరవల్లేదో కేము. ధూపదీప నైవేద్యం నీ ముందు ఉంచేము, పరమన్నము తెచ్చేము పాలకాయ కొట్టేము. ధూపదీప నైవేద్యం నీ ముందు ఉంచేము. మా పిల్ల పాపలను సల్లంగా చూడవయ్య, నీ దీవెన మా పైన అనునిత్యం ఉంచవయ్య. గనగన గన గనగన గన గంటల్లో ఓ మల్లన్న నీకు ఘనమైన పూజలయ్య మా మల్లన్న. గనగన గన గంటల్లో ఓ మల్లన్న నీకు ఘనమైన పూజలయ్య మా మల్లన్న. ఈ భక్త కోటి కుర్మలంత ఓ మల్లన్న నీకు భక్తితోని భజనలయ్య మా మల్లన్న. మా పాడి పంటలను సల్లంగా చూడవయ్య, మా ఊరు వాడలను కాపాడగరావయ్య. మా పాడి పంటలను సల్లంగా చూడవయ్య, మా ఊరు వాడలను కాపాడగరావయ్య. మా కోరిన వారలకు కొంగు బర కోరిన వారలకు కొంగు బంగారమయ్య, అడిగిన వారలకు వరములనిచ్చే తండ్రి. మా పక్కన అరే మా పక్కన చేరవయ్య, మమ్ముల దీవించవయ్య. గనగన గన అరే గనగన గన గనగన గన గంటల్లో ఓ మల్లన్న నీకు ఘనమైన పూజలయ్య మా మల్లన్న. నీకు ఘనమైన పూజలయ్య మా మల్ల.